హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా నేనేం కూరలు వండాను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంటే నేను మా ఇంట్లో ఈ చేపల కూరను ఎలా చేస్తాను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు కూడా తెలుస్తుంది కదా నా సింపుల్ వంట అనేది. ఇప్పుడైతే ఇంకా ఇది పట్టి సవడ ముక్కలు, అలాగే వంజనం అనమాట. వంజనం ఈ చేపని కోయించుకొచ్చాడండి తమ్ముడైతే బజార్కి వెళ్ళి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ కూర అనేది. అయితే నేను ముందుగానే ముక్కలు కడిగేసి ఉంచానండి. వంజనం చేప అంటే ఇలా ఉంటుందన్నమాట. కొన్ని ఎక్కువగానే తెప్పిస్తానండి, ఎందుకంటే మాకు అంతగా ఎక్కువగా దొరకవు అనమాట. ఆదివారం పూట ఎక్కువగా దొరుకుతాయి ఈ చేపలు అనేవి. కొద్దిగా ఎక్కువగా తెప్పించేసి కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెడతాను, మిగతావి వండుతాను అనమాట. అలాగే పట్టి చేప కూడా తెప్పించానండి. ఎండి చేప అంటాం కదా, ఎండి పట్టి చేప అంటాం కదా, ఆ చేప అనమాట. అది పచ్చిది, అది కూడా ఒకటి తెప్పించాను వేపుదామనేసి. ముందైతే ముక్కలు అయితే శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగేసి ఉంచానండి. వాటిలోనే లైట్గా ఉప్పు కారం కలుపుతాను అనమాట. మరి అంత ఎక్కువ వేయనండి, మళ్ళీ ఇంకెలాగ కూరలు వేస్తాం కదా, కొద్దిగా వేసి ఇలా కలిపేస్తాను మొత్తంగాను. అలా తక్కువ వేసి కలపడం వల్ల కొంచెం ముక్కలకు పడుతుంది అనమాట ఉప్పు కారం. చూస్తున్నారు కదా, కొన్ని ముక్కలు అయితే తీసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. మళ్ళీ మనకు కావాలనుకున్నప్పుడు మర్నాడైనా వండుకోవచ్చు కదా అనేసి. ఇవి ఎక్కువగా మా సైడ్ అంటే సంతలప్పుడు ఎక్కువగా వారాల పూట సంతలు జరుగుతాయి కదా, అప్పుడు లేదంటే ఆదివారం పూట దొరుకుతాయండి చేపలు అయితేనే. అందుకే ఇంక ఇలాగా మనకి దొరికినప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటాం అనమాట. కొన్ని అయితే ఉప్పు కారం కలిపేసి పక్కన పెట్టేసాను ఫ్రిడ్జ్లో పెడదాం అనేసి, మిగతా చేపలు వండుతాను అనమాట. ఇవి చూస్తున్నారు కదా, పచ్చిది పట్టి సవడ అనమాట. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు ఈ చేప కానీ దొరికితేనే. చూస్తున్నారు కదా, ఇందులోకి ఫస్ట్ అయితే కొంచెం ఉప్పు, అలాగే కారం, గరం మసాలా పొడి, ధనియాల జీలకర్ర పొడి, కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే ముక్కలకు తగ్గట్టుగా తీసుకుంటున్నాను నేను. 1 టేబుల్ స్పూన్ నూనె, తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసాను అనమాట. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోవచ్చు. ఈ మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఉంటే ఒక చిన్న నిమ్మచెక్క రసం కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇంక నేనైతే నిమ్మరసం వేయట్లేదు. ఇలా అన్నీ కలిపేసుకొని ఈ ముక్కలకు పట్టించేయాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసానండి, అదైతే మీకు ఇంకా చూపించలేదు. ఒక స్పూను కార్న్ఫ్లోర్ కానీ లేదంటే కొంచెం శనగపిండి కానీ వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ వాటర్ కూడా వేసేసి మొత్తంగా కలిపేసి ముక్కలకి పట్టించేయాలి.
ఇలా ముక్కలన్నింటికి కూడా పట్టించేసి ఒక అరగంట పాటు అలా వదిలేయాలి. ఇంకా ముక్కలు కలిపేసిన తర్వాత ఇప్పుడు ముందైతే చేపలు ఇగురు చేస్తున్నానండి. నూనె పెట్టే ఉంచాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం కలర్ మారే వరకు వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి అది కూడా వేపుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు, టమాటా ముద్ద చేసి ఉంచానండి. అది కూడా ఒక పెద్ద సైజు కప్పు ఉంటుందన్నమాట, ఆ కప్పుతో వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా మొత్తం కూడా నూనె పైకి తేలే వరకు వేపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, అలాగే ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ముందు మనం ముక్కల్లో లైట్గా కలుపుకున్నాం కదా, దాన్ని చూసుకొని అప్పుడు దీనిలో వేసుకోవాలన్నమాట, వేగే దానిలోని. ఇది మొత్తం కూడా పచ్చి లేకుండా కలుపుకోవాలి. కొంచెం వేగాలండి. వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఈ చేపను అయితే పులుసు పెట్టరండి, ఎగిరే పెడతారు, లేదంటే వేపుకోవచ్చు. ఇప్పుడు నేను పట్టి సవడ కలిపాను కదా, ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పొడి ఇవన్నీ కూడా అలాగే వీటికి కూడా కలిపేసి వేపేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. అంతేనండి. తగినన్ని నీళ్లు పోసేసి దీన్ని ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం జీడిపప్పు, పచ్చి కొబ్బరి ఇది కూడా పేస్ట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవన్నీ వేయలేదు. అంటే ఎప్పుడు నేను సింపుల్గా ఎలా చేస్తానో అలాగే చేస్తాను అనమాట. తగినంత వాటర్ పోసేసి కొంచెం కరివేపాకు వేసి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. మరోవైపు అయితే ఒక అరగంట పాటు నానింది కదా పట్టి సవడ ముక్కలు, అవి కూడా ఇంకా ఇలా కొంచెం నూనె కళాయిలు వేసి వేపేసాను అనమాట. మరి ఎక్కువ నూనె అయితే ఎక్కువ పట్టదండి. ఇలా కళాయికి ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, టేస్టీ టేస్టీగా పట్టి సవడ వేపుడు అనమాట. మంట లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి దీన్ని ఉడకనివ్వాలి. ఇంకా నీళ్ళు పోయవలసిన అవసరం ఏమీ ఉండదండి, వేపుడు కదా. ఇలాగే పెట్టేసి మూత పెట్టేస్తే ఆవిరికి ఉడుకుతుంది అనమాట. ఒకవైపు అయితే చేపలు ఎగురైపోతుంది, మరోవైపు అయితే చేపల వేపుడి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా చేపలతో రెండు రకాల వంట అనమాట. ఇంకా స్టవ్ ఆపేసే ముందు కొంచెం కొత్తిమీర చల్లేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఈ చిక్కదనంలో ఉంటే మనం తినేటప్పటికి మరి కాస్త దగ్గర పడుతుందండి ఇగురు అనేది. ఇంక ఇలా ఉన్నప్పుడు నేను స్టవ్ ఆపేస్తాను.
ఇంకా మరోవైపు అయితే చేపలు కూడా వేగిపోయి ఒకసారి మళ్ళీ వాటిని తిరిగేసుకోవాలి. పట్టి సవడతోటి ఒక్కసారైనా ఇలాగ మీకు అంటే బజార్లో కానీ పట్టి సవడ దొరికేటట్టు అయితే మాత్రం పచ్చిది ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా చేపల వేపుడు అయితే రెడీ అయిపోద్ది మనకి. అవన్నీ తిరిగేసిన తర్వాత మరో 10 నిమిషాల పాటు ఇలా మూత పెట్టి వదిలేయాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా వంజరం ముక్కలు ఇగురు, అలాగే పట్టి సవడతో వేపుడు రెండు రెడీ అయిపోయి, అలాగే రైస్ వండేసాను, అలాగే చారు కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడైతే వంట అయితే పూర్తి అయిపోయిందండి నాకైతేనే. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు చేపల ఇగురు అనేది. ఇంకా వేడి వేడి అన్నంలోనే చేపల వేపుడు, అలాగే చేపల ఇగురు. మా ఇంట్లో అయితే ఈ సండే స్పెషల్గా ఇదండి వంట. చూస్తున్నారు కదా, మీ ఇంట్లో మీరు ఏం చేశారో కామెంట్ చేయండి. ముక్క కూడా ఎక్కడ ఇరిగిపోకుండా వస్తుందండి. ఫస్ట్ మనం కలిపేటప్పుడే ఉండాలి, తర్వాత మసిగుడ్డ పట్టుకొని అటు ఇటు కదిపితే సరిపోద్ది. ఎక్కువ కలపకూడదు చేపను అనేది. చూసారు కదండి వీడియో సండే స్పెషల్ మా ఇంట్లో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.